నాకు డబ్బున్నోదు నాకు నాకు డబ్బున్న వాళ్ళు కావాలి లీడర్షిప్ ఎలా ఉంటుందంటే ఊరి కోసం నా నేల కోసం ఒక్కళ్ళు కనుక అడుగేస్తే వాళ్ళు ఊరి నుంచి అడుగేస్తే అతను పవన్ కళ్యాణ్ వ్యక్తి దగ్గరికి వస్తే అది వెళ్ళి ఆ రోజు నా పక్కన యాదృచ్ఛికంగా కావచ్చు యాక్సిడెంట్లు కావచ్చు వి హనుమంతరావు గారు ఉన్నారు కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్ పవర్లో లేదు టీఆర్ఎస్ పవర్లో కేసీఆర్ గారు సీఎం మన శివ మాట్లాడుతూ అంటే హనుమంతరావు గారు కూడా ఇంటా ఉన్నారు సరే నేను చెప్పే నేను వెంటనే మనవాళ్ళు ఎవరికి ఫోన్ చేసి అసలు ముందు దీని మీద ఒకసారి డిస్కస్ చేద్దాం మాట్లాడదాం మాట్లాడుతూ బిహన్ మంత్రి గారు అంటే నేను మేము కూడా ఏదైనా చేయమంటావా అలా స్టార్ట్ చేస్తే మేము రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాం దానికి అప్పుడు ఇంకా పార్టీ హెడ్ కూడా ఉన్నారు రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు గారు ఉన్నారు ఆయన వచ్చినారు అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసినాయి జనసేన దగ్గరికి వస్తే అన్ని పార్టీలు కలిస్తే హిరేన్యున్ తవ్వకాలను ఆపేయమని అప్పుడు మన కేసీఆర్ గారు అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి ఆయన తెలియజేసారు అంటే నేను ఇది ఎక్కువ చెప్తున్నానంటే వెన్ యూ బిలీవ్ ఇన్ అన్ ఐడియాలజీ ఒక్క శివ అనే ఒక కుర్రాడు వెళ్ళి కదిలిస్తే ఎన్ని పార్టీలు కదిలిని ముఖ్యమంత్రి స్థాయి దాకా అది శక్తి అది తెలంగాణ శక్తి అంటే ఎంత బలం ఉండాలి ఈ గుండె ఎంత పెద్ద గుండెగా ఉండాలి ఈ ఈ బుర్ర ఎంత బలమైన బుర్ర హిండి వాళ్ళు నాకు డబ్బున్న వాళ్ళు ఎత్తున్నాగో నాకు డబ్బున్న వాళ్ళు కావాలి నిలబడే వాళ్ళు కావాలి వీళ్ళు కదా డబ్బు నా మీరందరూ ఉన్నారు కదా మీరు ఇలా ఆలోచించండి నేల ఎందుకు కదలదు శక్తి ఎందుకు రాదు మార్పు ఎందుకు రాదు చూపిద్దాం ఇది ఇది జనసేన నేను చెప్తాను మీరు ఊహించగలరా నేను పట్టుకుంటాను కనిపిస్తాడు మనిషి ఎందుకంటే నేను అలాంటి కాబట్టి నేను పట్టుకుంటాను నాలాంటిని పట్టుకుంటాను శివ ఒక్కడొచ్చి ఇంతమందికి కదిలిస్తే ఇలాంటి శివ ఊరికొకటి తయారైతే దేశం బాగుపడదు ఇది నేను ఎన్ని ఉదాహరణలు చెప్తాను ఎగ్జాంపుల్ అంటే నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే శివ ఇట్స్ అ ట్రూ స్టోరీ సక్సెస్ స్టోరీ ఇప్పుడు నన్ను ఎవరైనా సినిమా హీరోగా మనం చప్పలు కొట్టేస్తాం పవన్ కళ్యాణ్ చూడగానే చప్పటి కొట్టే వేలేస్తాం కాదు నిజమైన హీరో వీళ్ళు వీళ్ళని కదా మనం తీసుకోవాలి